వీరులారా వందనం విద్యార్థి అమరులారా వందనం పాదాలకు. మా త్యాగధనులారా మరిసిపోము మేము, గుండెల్లో గుడి గడుతాం, పోరు దండం పెడుతాం. వీరులారా వందనం విద్యార్థి అమరులారా వందనం పాదాలకు. కాకతీయుల నుండి నిజాం రాజుల దాకా తెలంగాణ ఘనత తెలుసుకున్నారు చరిత్ర. ఆంధ్ర దోపిడీ చూసి అగ్గి పిడుగులై వీరులారా వందనం విద్యార్థి అమరులారా వందనం పాదాలకు. కాలేజీలో మండే నిప్పు కణికలు మీరు, విద్యార్థి సంఘాల వీరయోధులు మీరు. వీరులారా వందనం విద్యార్థి అమరులారా వందనం పాదాలకు. చదువుకో కొడుకాని సాగనంపిన తండ్రి, చదువుల్లో సారాన్ని విప్పి చెప్పిన సారు, సావు వార్త వింటూ గుండె పగిలెను తల్లి. వీరులారా వందనం విద్యార్థి అమరులారా వందనం పాదాలకు. జోహార్ తెలంగాణ అమరవీరులకు. ఒక్కరా ఇద్దరా ఎందరో తెలంగాణ అమరవీరులు తెలంగాణ కోసము అహర్నిశలు శ్రమిస్తూ తన జీవితాలను లెక్క చేయకుండా, తన జీవితాలను సైతం ప్రిణపానంగా వదిలేసుకొని తెలంగాణ ఉద్యమం సాధనకై కొట్లాడి ఈనాడు అమరులైనటువంటి తెలంగాణ అమరవీరులకు ప్రత్యేకంగా తెలంగాణ ఉద్యమాభివందనాలు. ఇవే వారికి మా ఘన నివాళులు. ఆనాడు ఇదే పాటతో, ఇదే డప్పుతో తెలంగాణ సాధనకై ముందుండి ఉద్యమము నడిపించినటువంటి ఈ డప్పు, ఈ పాట ఎందరో మేధావులు, ఎందరో జ్ఞానవంతులు, ఎందరో విద్యార్థులు, ఎందరో తల్లులు కడుపులా పోగొట్టుకున్నటువంటి మా అక్కలు, అన్నలు, ప్రతి ఒక్కరికి, తెలంగాణ అమర వీరులైన వీరులందరికీ ప్రత్యేకంగా మరొక్కసారి తెలంగాణ ఉద్యమ జోహార్లు తెలియజేస్తూ వారికి తెలంగాణ ఉద్యమాభివందనాలు. నేను మీ Garlapalli Mallanna, బహుజన ఉద్యమకారుణ్ణి. జై భీమ్, జై భారత్, జై తెలంగాణ. జోహార్ తెలంగాణ అమరవీరులకు.